హాయ్ అండి. ఈ ప్లేస్ అందరికీ తెలిసి ఉంటుంది, Vijayawada కనకదుర్గమ్మ గుడి ఫ్లైఓవర్ అన్నమాట ఇది. మేము ఇవాళ అయితే అశు కోసం షాపింగ్కి వెళ్తున్నాము. మీకు కూడా చూపిస్తాను షాప్ వ్లాగింగ్. చివరి వరకు చూసి లైక్ చేయండి.
చూస్తున్నా వాటర్ బాటిల్.
రేపు ఫుల్ సైజ్ తీసుకుందాం. ఇంకెందుకు?
హర్షి ఏంటి సైలెంట్గా వెళ్ళిపోతుంది?
కావాలంట.
అమ్మో అయిపోయింది అట్లా. ఎంత భయం అషు.
జారిపోతుంది.
పిచ్చిదాని అని నాకు తెలుసు అషు నువ్వు. అదేదో డైరెక్ట్ లిఫ్ట్ ఎక్కే వాళ్ళం కాకన్నా. ఇది ఒక హ్యాపీనెస్. ఇలాంటి కూలర్లు తీసుకోవాలి మనం.
6000.
బాగుంది కదా.
అందులో గాలి ఒకటి, ఇందులో గాలి ఒకటి.
కాదు, తేడా ఉంటుంది. ఇందులో వాటర్ పోయక్కర్లే కదా.
ఎవరు చెప్పిన వాటర్ పోయాలి.
ఏసీ ఎంత ఉందిరా? 32నే కన్నా లాయిడ్ 1.5 తీసుకుంటావా?
నేను ఫోన్ కొందాం అనుకుంటున్నా.
హాయ్ అండి, నేను ఇవాళ కేక్ చేస్తున్నాను. నీట్గా ఇంకో మమ్మీ పింక్ ఉంది.
బాగున్నాయి అశ్వి ఇవి.
అందుకని
199.
అందుకని
ఆఫర్ పెట్టలేదా కన్నయ్య?
ఫస్ట్ ఆఫర్ తర్వాత ఫస్ట్ బట్టలు తీసుకుందాం.
ఇది తీసుకుందాం అశ్వి, బాత్ టవల్ ఎంత ఉంది? 99. ఒకటి తీసుకో కన్నయ్య.
ఫస్ట్ ఇది తీసుకోవే, తర్వాత తీసుకుంటా. బట్టలు పెట్టి వీడియో చేస్తాను.
అమ్మా, మీ ఫ్రెండ్ ఏది? చిల్లి చిల్లి వేసుకున్నా, అది వేసుకున్నా.
ఇగో ఇది చూడు షర్టు. అశ్వి డ్రెస్సులు అన్నీ వేసిన డ్రెస్సులే ఉన్నాయి.
మా అమ్మ 15 to 16 years చూసా.
బాగుంది అశ్వి, ట్రైల్ చూస్తావా?
బాగుందా?
అదొక సెట్ అంట తీయి.
1499 అంటే 1499 బొక్క.
1499 కాదు,
అమ్మో
ఇదిగో.
దాని మీద పక్క డ్రెస్ అశ్విక్ ఉంది చూడు, ఆ డ్రెస్ చూడు. అది ఎంత ఉంది ప్రైజు?
రెండే ఉంది, దానికంటే
ఆఫర్ పెడతాను. అది 599 అనుకుంటున్నానా? ఇగో 599. ఎంత?
ఇదిగో కొన్ని ఇక్కడ రాస్తారు కదా ఇట్లా. ఇవి అయితే ఇవి.
ఆల్రెడీ ఆ షూ పింక్ వేసింది, అందులో బ్లూ ఉంది. చూడమని చూస్తుందేమో.
ఇది కూడా నా దగ్గర ఉంది.
నువ్వు వేసి అసలు ఆల్రెడీ ఆ డ్రెస్ వేయడం చినిగిపోవడం కూడా అయిపోయింది. చూడు, ఈ షర్ట్ బాగుందిరా. బాగుంది.
ఇది ప్యాంటా? సరిపోయింది.
ఎటు తిరుగు.
ఫ్యాషన్.
రోజు కింద.
మరి అది మోడల్ అని నువ్వే అంటున్నావు.
ఇంకో ఫ్యాషన్.
వేసుకుంటావా?
పెన్సిల్ జీన్స్ చూసి చూసి ఇట్లా వేస్తే లంబూ జంప్లా ఉంది, ఎన్టీఆర్ ప్యాంట్లా ఉంది అది.
పెన్సిల్ చేసి చూడాలి మరి.
ఇంత ఉన్నాయి పెన్సిల్ జీన్స్.
ఇది బాగుంది కదా? ఆ?
ఇలాంటి ఫ్యాన్ డాడీ, డాడీ, ఇలాంటి ఫ్యాన్ డాడీ, డాడీ, ఇలాంటి ఫ్యాన్.
నార్మల్ జీన్స్ ఉన్నాయి కదా, దానికి అది నచ్చిందంట. టీ షర్ట్లు చూడరా, ఫుల్ హ్యాండ్స్ లేవా టీ షర్ట్స్? ఇందాక జీన్స్, ఫస్ట్ జీన్స్.
ఇది వేసుకో.
ఏ వెనక టాప్ సరి చేసుకో. అషు బట్టలు తీసేద్దాం, బిల్లింగ్ ఎక్కువైతే. నీయే తీస్తా.
కంపెనీతో మేడం ఇప్పుడు మీరు కంపెనీ రిలయన్స్ త్రూనా?